నేడు పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో సమయంలో సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో చనిపోయిన రేవతి అనే మహిళ కేసు విషయంలో అల్లు అర్జున్ హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేసిన ఘటన సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. ఆయన అరెస్టు చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లిన పోలీసులు విచారణ జరిపిన తర్వాత గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి నాంపల్లి హైకోర్టుకి తరలించారు. దీనికి సంబంధించిన విజువల్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అల్లు అర్జున్ పై నాన్ బెయిలబుల్ కేసు నమోదైందని, ఆయనకి 10 ఏళ్ల పాటు జైలు శిక్ష పడే అవకాశాలున్నాయని మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఇదంతా పక్కన పెడితే అల్లు అర్జున్ అరెస్టు చేయడానికి అసలు కారణం ఇదేనంటూ సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక వీడియోని షేర్ చేశారు. వివరాల్లోకి వెళితే పుష్ప 2 చిత్రం విడుదలైన 2 రోజులకు అల్లు అర్జున్ హైదరాబాద్ లో ఒక ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేసి ఈ సినిమాని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు ఆయన ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలిపాడు. ఈ క్రమంలో ఆయన తెలంగాణ ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపే సమయంలో రేవంత్ రెడ్డి పేరుని మర్చిపోతారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అనేక విమర్శలు కూడా అల్లు అర్జున్ పై వచ్చాయి. దీనిని మనసులో పెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తన అహం దెబ్బతినడంతో అల్లు అర్జున్ ని ఉద్దేశపూర్వకంగా అరెస్టు చేశాడని యాక్షన్ రియాక్షన్ పేరిట బీఆర్ఎస్ పార్టీ ఒక వీడియోని సోషల్ మీడియాలో విడుదల చేసింది. ఇది నిజమో కాదో తెలియదు కానీ తెలంగాణ ప్రభుత్వం సినీ ఇండస్ట్రీపై చాలా ఫైర్ మీద ఉంది అనే వాదన జనాల్లోకి బాగా వెళ్ళింది. కొంతకాలం క్రితమే అక్కినేని నాగార్జునకి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూల్చివేయడం, ఆ తర్వాత మంత్రి కొండా సురేఖ, నాగ చైతన్య, సమంత విడాకుల వ్యవహారంపై అత్యంత నీచమైన కామెంట్స్ చేయడం, ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్టు చేయించడం, ఇలా వరుసగా సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులకు ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడాన్ని చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ వాదన కూడా కరెక్టే కదా అని సోషల్ మీడియాలో నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. మరి దీనిపై అల్లు అర్జున్ బయటకు వచ్చిన తర్వాత ఎలాంటి రియాక్షన్ ఇస్తాడో చూడాలి. ఆయనపై నాన్ బెయిలబుల్ వారెంట్ నిజంగానే పడుతుందా లేదా అనేది కాసేపట్లో తేలనుంది.
I'd like to thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీనాథ్, ముఖ్యమంత్రి <laughs> పేరు గుర్తుకుంది.
హీరో అల్లు అర్జున్ ని కొద్దిసేపు క్రితం హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి కాసేపట్లో తరలిస్తున్నారు. హీరో అల్లు అర్జున్ తో పాటుగా ముగ్గురు వ్యక్తులపైన పోలీసులు కేసు నమోదు చేశారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ ని పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రస్తుతం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నారు. కాసేపట్లోనే ఆయన పైన ఈ పెట్టిన కేసులకు సంబంధించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారా లేకపోతే నోటీస్ ఇచ్చి పంపించేస్తారా దానిపైన అయితే క్లారిటీ రావాల్సి ఉంది. హీరో అల్లు అర్జున్ ని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. సంధ్యా థియేటర్ లో తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ పైన కేసు నమోదైంది.